ఈ పల్నాడు ప్రాంతాన్ని శాసించేది శంకరన్నే. ఇతనికి కమిషన్ ఇవ్వకుండా ఎవరూ ఏ వ్యాపారమూ చేయలేరు. ఇతని పేరు కాటమ రవి, ఇతనే చింతలపూడి రాజా. వీళ్లే శంకరన్న బలం, బలగం. క్యాన్సర్ వచ్చి గత రెండు నెలలుగా శంకరన్న ఆసుపత్రిలో ఉన్నాడు. ఈ రోజు ఉదయమే చనిపోయాడు. శంకరన్న స్థానం కోసం కాటమ రవి, చింతలపూడి రాజా వీళ్ళిద్దరూ పోటీ పడుతున్నారు.
ఇంత త్వరగా నీకు మోకలు చెల్లిపోయాయేంటన్నా? ఓరి దేవుడా, అప్పుడే తీసుకెళ్ళిపోయావేంట్రా దేవుడా, ఇంత అన్యాయం చేసావేంట్రా దేవుడా దేవుడా.
కండిచిన కోట కట్టిన మహారాజా నువ్వేడుగల్లి పోనావో.
ఏ ముసలమ్మలారా, ఆపండి ఆపండి. మా అన్నయ్య ఏమన్నా అల్పాయుషుతో పోయాడా? బతికిన నాళ్ళు సింహంలా బతికాడు. ఆయన సంతోషంగా సాగనంపడం మానేసేలా శోకాలు పెడతారంటే.
అరే అన్న సంతోషపడేలాగా ఆయన్ని పొగుడుతూ పాడండి రా.
కూర్చోండి కూర్చోండి. మీ మధ్య ఏవో గొడవలని విన్నాను, అవేవి వద్దు. మీరు విడిపోకూడదు, కలిసి ఉండాలి. అన్నుండగా మీకేమేం చేశాడో అవన్నీ నేను చేస్తాను. ఎప్పట్లాగే అంతా సక్రమంగా జరగాలి, అంతా నేను చూసుకుంటాను.
ఏ బాబాయ్, కామెడీలు చేయకు. అసలు నీకేం తెలుసని?
నీకేం తెలుసు అని గబుక్కున అంత మాట అనేసావేంటి? నాకంతా తెలుసు రవి.
ఇలా చూడు బాబాయ్, నాకు అన్న మీద గౌరవం ఉంది గనకనే నీ ముందు ఇలా కూర్చుని మాట్లాడుతున్నాను. ఒక నెల రెండు నెలలు కాదు, పదిహేనేళ్లు అన్న కోసం పనిచేశాను నేను. బాబాయ్, నువ్వే కాదు, ఏ పోరంబోగ్గాడు అన్న స్థానానికి రావాలని ఆశపడినా శాల్తీలు లేపేస్తాను, జాగ్రత్త.
రేయ్, ఎవరితో ఏం మాట్లాడుతున్నావు? విశ్వాసం లేని కుక్క.
ఏయ్ వదినా, నోరు జారుతున్నా వద్దు. ఆడదాని మాట విని తప్పు చేయకు బాబాయ్, అందర్నీ కలిపి నరికి పారేస్తాను. రేయ్, ఇప్పటి నుంచి అన్న తర్వాత ఇక్కడంతా నేనే. నా మీద నమ్మకం ఉంటే నాతో వచ్చేవాళ్లు రండి. రేయ్ పదండ్రా.
ఏ రాజా, చూసావా ఎంత పొగరుగా మాట్లాడి వెళ్తున్నాడో చూసావా? వాడు వెళ్ళిపోవడం వల్ల నాకు వచ్చే నష్టమేమీ లేదు. రాజా, నువ్వున్నావు చాలు. ఇక నువ్వే నా తమ్ముడివి, నువ్వే నన్ను అర్థం చేసుకున్నావు.
ఏ గ్యాప్లో కొట్టాడో తెలియటం లేదే. వీడు వాడికంటే మోసగాళ్లా ఉన్నాడే.
రే బాబాయ్, ఉన్న డబ్బుతో హాయిగా తింటూ తిరుగుతూ కాలక్షేపం చేసుకో. పోరా.
నా మాట విను రాజా.
ఏ ఆపరా, ఆప. నీ పేరేంటి?
భాస్కర్ బాబునా.
నీ పేరేంటి?
వెంకటనా.
మీ అన్న పేరు?
బ్రహ్మానందం కామెడీ తప్పితే సినిమాలో వేరేం లేదురా.
ఏ ఆప. నీ పేరేంటి?
శివకుమార్ అండి.
నీ పేరు?
గణేష్ అండి. కానీ అందరూ డౌట్ అనే పిలుస్తారు.
మీ అన్న పేరేంటి?
నాగరాజ్ అండి.
ఎక్కడ పనిచేస్తున్నాడు?
మైన్స్ లో ఏడిగా పనిచేస్తుంది. నేను నేనెందుకు నన్నెందుకు కొట్టారు? నేనే తప్పు చేశాను.
ఏయ్, ఇప్పుడు ఎందుకు నత్తిగా మాట్లాడుతున్నా?
లేదన్నా, వాడు కొంచెం టెన్షన్ అయినప్పుడల్లా నత్తిగా మాట్లాడతాడు. బేసికల్ గా చిన్నప్పటి నుంచే వాడికి నత్తుంది.
ఏయ్, నిన్ను చూస్తుంటే నాకు జాలేస్తుంది, కానీ మీ అన్న నా మీద జాలి చూపించలేదే. మీ అన్నకేమైనా అంకుశం రాజశేఖరన్ ఫీలింగా? నేనేదో నాలుగు లారీలతో క్వారీలో లోడ్లు ఎత్తుకుంటుంటే ఎవడో పెచ్చనా కొడుకు కంప్లైంట్ చేశాడని అన్ని లారీలు సీజ్ చేస్తాడా? సరే మామూలు ఇచ్చి లైన్ లో పెడతామని డబ్బుతో ఆఫీసుకి వెళితే పోలీసులకు పట్టిస్తానంటాడా? Very dangerous fellow.
నాకు డౌట్ అన్నా.
ఏంటి?
వీళ్ళ అన్నయ్య సీజ్ చేసినప్పుడు వీళ్ళ అన్నయ్యనే కొట్టొచ్చు కదా.
రేయ్, వీళ్ళ అన్న పెద్ద ఆఫీసర్ కదా, వాడి మీద చేయేస్తే అటెంప్ట్ మర్డర్ అని పదేళ్లు పక్కలో దోయిస్తాడు. అందుకే వీడిని కొట్టాను. రేయ్, మీ అన్నని జాగ్రత్తగా ఉండమను. వెళ్ళ.
ఎక్కడ?
రేయ్, ఎక్కడికి వెళ్తున్నారా?
అశోక్ నగర్.
అశోక్ నగర్ తర్వాత వెళ్ళొచ్చు. చిన్న బజార్ లో నన్ను మా ఇంటి దగ్గర దింపేసాడు.
రే, అన్నని డ్రాప్ చేసి వస్తాను, ఇక్కడే ఎక్కడా?
చెప్పరా బండి. పోనే.
బెండు తీసిన వాడిని బండి మీద డ్రాప్ చేసేవాడు నువ్వు ఒక్కడవేరా.
పౌరుషం మాత్రం పొడుచుకొస్తోంది. తాడి చెట్టులా ఎదిగాడు. వాళ్ళ నాలుగు తన్నిరావులు మారేసి తన్నులు తినేసొచ్చాడు.
అమ్మా, ఊరికే అరవకు, ఇంత పెద్ద కత్తుంది ఆడి చేతిలో. పొడిస్తే హైట్గా ఉంటే మాత్రం కత్తి దిగదేంటి?
మరిది గారు, ఎందుకు ఇలా భయపడుతున్నారు?
వదిన, భయానికి భరించడానికి వెంట్రుక వాసే తేడా ఉంది. యాక్చువల్ గా లాగి పెట్టి కొట్టినప్పుడు నెప్పెట్టింది, కానీ కంట్రోల్ చేసుకున్నానుగా. ఎందుకో చెప్పనా? ఇప్పుడు మీరు చెప్పినట్టే వాడిని నేను ఒక నాలుగు తన్నేనే అనుకోండి, వాడు ఇంకో నలుగురిని వేసుకుని మళ్ళీ రేపు వస్తాడు. ఆ నలుగురిని కూడా కొట్టేనే అనుకోండి, నెక్స్ట్ డే నలభై మందితో వచ్చి కుమ్ముతాడు. నలభై మందిని మన కొట్టగలమా? కుదరదు.
కరెక్టేలే.
కాళ్ళు విరుగుతాయి, చేతులు విరుగుతాయి, కోర్టుకి పోలీస్ స్టేషన్ కి తిరగాలి. దానివల్ల బిజినెస్ దెబ్బతింటుంది. షాప్ మీద తీసుకున్న లోన్ కట్టకపోతే జప్తు చేస్తారు. లోన్ తీర్చడానికి ఈ ఇల్లు అమ్మాల్సి వస్తుంది. ఈ ఇంట్లో అద్దెకు ఉండేవాళ్ళు అడ్వాన్స్ తిరిగిమంటారు. ఇంతమందికి అద్దెకి ఇల్లు ఇచ్చిన మనమే చివరికి అద్దెంట్లో ఉండాల్సి వస్తుంది.
వదినా, ఆ పరిస్థితి మనకు అవసరమా? ఇప్పుడు ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్, ఒక దెబ్బతో అయిపోయింది. అప్పుడు కొట్టాడు, ఇప్పుడు నొప్పలేదుగా. ఎప్పుడు ఫ్యూచర్ గురించి ఒక క్లారిటీ ఉండాలి.
ఇంతకీ ఇప్పుడు ఏమంటావురా?
అమ్మా,
నీ సుపుత్రుడు వాడొక పిరికి సన్నాసని సింబాలిక్ గా మన బ్రెయిన్ కెక్కేలా చెప్తున్నాడు. లక్ష్మి, బాగా రోషం వచ్చేలాగా నాలుగు పచ్చిమిరపకాయలు గిల్లేసి ఒక పెద్ద ఆమ్లెట్ వేసి వాడు కంచంలో పడే తింటాడు.
ఎందుకు తాతయ్య అందరూ బాబాయిని ఇలా తిడుతున్నారు? ఒక రోజు వరల్డ్ కప్ తో మన ఇంటికి వస్తాడు, అప్పుడు అందరూ ముక్కు మీద వేలేసుకుంటారు, చూస్తూ ఉండండి.
వరల్డ్ కప్పా? బేబీ, ఇది కొంచెం ఓవర్ గా లేదు?
నువ్వు తీసుకొస్తావు బాబాయ్.
నిజమే అంటావా?
మీరందరూ నన్ను నమ్ముకుని వచ్చినందుకు చాలా సంతోషం. ఓ వారం రోజులు ఓపిక పట్టండి. శంకరన్న ఉన్నప్పుడు మీ వ్యాపారం ఎలా జరిగేదో ఇప్పుడు అలాగే జరుగుతుంది. నేనున్నాను, ధైర్యంగా వెళ్ళరండి.
రవి, నేనెవరిని పట్టించుకోను. ఈ ఫ్యాక్టరీ రన్ అవుతుందంటే అది నీ వల్లే. నువ్వు ఇక్కడే ఉండొచ్చు. నీకు ఏ హెల్ప్ కావాలని అడుగు, రాము చేసి పెడతాడు.
డాడీ, కార్టూన్ ఛానల్ ని మార్చొద్దని ఎన్నిసార్లు చెప్పాను.
ఒరే రాజు, ఏమిట్రా అలా మాట్లాడుతున్నావు? నిన్నే అమ్మాయి వాళ్ళ ఇంటికెళ్ళి చూసి మాట్లాడొచ్చాను. అమ్మాయి పర్వాలేదు, బానే ఉంది. ఉండు, అబ్బాయితో మాట్లాడి చెప్తాను. ఒరే పెద్దోడా, నీ తమ్ముడు ఫోటో చూశాడా? ఏమంటున్నాడు?
ఓ చూశాడు నాన్న.
అమ్మాయి నచ్చిందా?
అమ్మాయి ఓకే, కానీ క్యారెక్టర్ తెలియాలి కదా.
క్యారెక్టరా? అమ్మాయిని చూసి మాట్లాడొచ్చాను. అమ్మాయి మహాలక్ష్మిలా లక్షణంగా ఉంది, చదువుకుంది, మంచి పిల్ల, చేతి నిండా సంపాదిస్తోంది, అన్ని పొంతనలు చక్కగా ఉన్నాయి. కాకపోతే తోలే కాస్త తెల్లతో.
అంత నచ్చితే మీరే పెళ్లి చేసుకోండి.
పెద్ద చిన్న లేకుండా ఏమిటా మాటలు?
మరేంటమ్మా, అమ్మాయి అందంగా ఉంది కదా అని చేసేసుకోమంటావా? లైఫ్ లాంగ్ కలిసి ఉండాలమ్మా. ఆ అమ్మాయి క్యారెక్టర్ నాకు నచ్చాలి, నా క్యారెక్టర్ అమ్మాయికి నచ్చాలి. ఏదేమైనా ఇద్దరు మాట్లాడుకున్నాకే నేను ఒక డిసిషన్ తీసుకోగలను.
చాలా బాగుందిరా. ఇప్పుడు మాట్లాడందే చెప్పలేమంటారు, ఆ తర్వాత కలిసి తిరిగితే గాని చెప్పలేమంటారు, కొద్ది రోజులు పోతే గాని చెప్పలేమంటారు.
అందులో తప్పేంటంట? మా నాన్న మా అమ్మ ఒక్క రోజు కూడా పడుకోలేదు. ఆవిడ గురక తట్టుకోలేక ఇద్దరం రోజు మేడ మీదే పడుకుంటున్నాం. మా నాన్న గనక ఒక్క రోజు ఒక్క రోజు పెళ్లికి ముందే మా అమ్మ పెళ్లి చేసుకుని ఉంటే ఈ రోజు మాకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు.
అలాగా గణేషు, ఇన్నాళ్ళు ఈ విషయం తెలియకుండా పోయిందే.
అయ్యో, మన కుటుంబ పరువుని మనమే గంగలో కలిపేసామే. మేనేజ్ చేద్దాం. అదేం లేదు, డుమ్మా. అమ్మా, నువ్వు ఇక్కడే ఉన్నావా? ఏదో ఫ్లోలో నిజం చెప్పేశాను అంతే.
మెక్కడానికి ఇంటికేగా రావాలి, రా.
అమ్మా ఒసే, అంటే నీ ఉద్దేశం ఏంటి? ఇసో గిసో కలిపేద్దామనా?
Okay baby, bye.
బాబాయ్ టైం ఎంత అని అడుగు.
టైము
నన్ను అడుగు అన్నాను.
సరే, టైం ఎంత?
చిన్న ముళ్ళు చిన్న హాస్పిటల్లో ఉంది, పెద్ద ముళ్ళు పెద్ద హాస్పిటల్లో ఉంది, సెకండ్స్ ముళ్ళు షివర్ అవుతుంది. నీకు నాకు పేచి లేదు, నా దగ్గర వాచి లేదు. బాయ్ బాయ్ బాబాయ్.
సర్వీస్ చేయాలి సార్. అలాగా? అవును. ఏంటి సార్ డిస్ప్లే నెంబర్లో ఏమీ లేవు? ఎంతకాలంగా వాడుతున్నారు?
పదమూడేళ్లగా సార్.
పదమూడేళ్లుగానా? Very good. ఈ రోజుల్లో పెళ్ళాంతోనే ఎవడో అన్నేళ్ళు కాపురం చేయడం లేదు. మామా, ఇది ఎందుకన్నా పనికి వస్తుందేమో చూడు. సెల్లేరా? సెల్లే.
రాజా, రెండు వందల కోట్ల విలువ చేసే గ్రానైట్స్ ఫారెన్ పంపించాలి. నీ మీదున్న నమ్మకంతో రవిని కాదనొచ్చాం.
నేను చూసుకుంటాను.
రా అన్నయ్య, పైనే ఉన్నాడు.
రాజా, నువ్వు మా మనిషివి. నీ కోసం మేము ఏమైనా చేస్తాం. నువ్వు ధైర్యంగా ఉండు.
వాడక మూర్ఖుడు రాజా, మనిషి ఎదిగాడు కానీ బుర్ర ఎదగలేదు.
అందరూ లోపలే ఉన్నారన్నా.
హలో రాజశేఖర్ సార్, చెప్పండి. ఎంత?
ఎనభై రెండు లోతుకెళ్ళారు సార్. మిగతా కొలతలన్నీ తీసి రిపోర్ట్ ఆఫీసుకు పంపించేస్తాను.
సరే, త్వరగా పంపండి సార్. సిక్స్టీ ఫీటే కదా అప్రూవల్ ఇచ్చారు?
అవును సార్.
మీరు ఇంకా లోతుగా వెళ్తున్నారేంటి?
సార్, అది కాసేపట్లో ఓనర్ గారు వచ్చేస్తారు సార్.
ఆ చెప్పు బ్రదర్.
ఆ బ్రదర్, మీ ఆఫీస్ లో వర్క్ చేసే మురళికి ఒక ఫోన్ కావాలని చెప్పేవే.
నేను వన్ అవర్ లో ఆఫీస్కి వచ్చేస్తాను.
ఓకే, వన్ అవర్ తర్వాత వస్తాను సార్. కొత్త ఫోను సిక్స్ అవర్స్ ఛార్జ్ చేసిన తర్వాత యూజ్ చేయండి. వస్తాను.
ఓకే బాబు.
Brother, bye.
Shiva కొంచెం ఉండు. ఆ లాయర్ గారు అమ్మాయితో మాట్లాడాను, తను సండే మీట్ అవుతానంది. నువ్వు వెళ్ళి మీట్ అవ్వు, నచ్చితే మిగతా విషయాలు మాట్లాడుకుందాం.